ఏటి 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 గుంటాటలు ఆడుకుంటున్నావేటి?
ఏమక్క, ఆడుకుంటాను ఆట.
ఆహా!
స్కూల్ నుంచి వచ్చి ఆడుకుంటాను.
స్కూల్ నుంచి వచ్చి ఆడుకుంటున్నావు కానీ బాగుంది. కానీ నీకు కొన్ని ఆటలు చెప్తాను, చూస్తావా అవి?
సరే అక్క.
అవి మనకే కాదు, ఇప్పుడు పిల్లలందరూ కూడా మర్చిపోతున్నారు ఆటలు. చిన్నపిల్లలు ఎప్పుడు వాళ్ళు ఏదో ఫోన్లో చూసుకోవడం, ట్యాప్ చేసుకోవడం, లేకపోతే ఫోన్లో ఏదో ట్యాప్ చేసుకొని చూసుకోవడం, ఇదే అయిపోతుంది. ఇప్పుడు పిల్లలకి నువ్వు గుంటాట ఆడావు కదా, అది పర్ఫెక్ట్ బాగుంది. సమ్మర్లోనే చక్కగా ఆడపిల్లలు అలాగ ఆడుకుంటా.
ఇలాగ ఆడుకుంటున్నా అక్క. అమ్మ, మా మమ్మ వస్తుంది.
ఆ మమ్మీ వస్తుంది కానీ ఓకే.
అమ్మ, మా మమ్మ వస్తుంది, వెళ్ళిపోతాను.
అయితే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనము గుంటాట అమ్మాయి ఆడింది కదా, అదొకటి ఒక ఆట. ఇది కూడా అప్పటి తప్పటి తాండ్రా ఆవకాయ తాండ్రా గంగాళమ్మ చెవులు పట్టుకో అని ఒక నలుగురు ఐదుగురు ఉండి చుట్టూ గీ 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 అని ఆడతారు.
గంగలమ్మ సొమ్ము పట్టుకో, జుమ్ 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 జుమ్.
ఆ తర్వాత కళ్ళ గజ్జ కంకాలమ్మ వేపు చుక్క వెలగ మొగ్గ కాళ్ళు తీసి కొండ మీద పెట్టు, ఇలాంటి పాటలన్నీ నేర్చుకొని పిల్లలు, చిన్న చిన్న పిల్లలు నేర్చుకుంటే చాలా బాగుంటుంది రాము.
సరే, బాగుంటుంది అక్క.
మనం కూడా రోజు ఒక్కొక్క ఆట ఆడుకుందాము, సరేనా?
సరే, అలాగే.
ఓకేనా? Thank you, thank you.
ఓకేనక్క.